హాయ్ గైస్, నేను నా ఫ్రెండ్ arasavelli వెళ్ళాము. అది ఈ వ్లాగ్. చాలా జనాలు ఉన్నారు, బాగా రష్గా ఉన్నది. యాక్చువల్లీ ప్రదక్షిణాలు చేద్దాం అనుకున్నాం మేమిద్దరము, కానీ అంత జనం చూసేసరికి అక్కడ ప్రదక్షిణాలు అస్సలు వీలు అవ్వలేదు. నెక్స్ట్ టైం చేద్దాం అనుకున్నాం. దర్శనం అయితే పర్లేదు, ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే అయిపోయింది. ఇంకా ఇది పుష్కరిణి, ఇంద్ర పుష్కరిణి అంటారు కదా దీన్ని. ఈ పుష్కరిణిలో వాటర్ అయితే చాలా ఫ్రెష్గా అండ్ చాలా నీట్గా ఉన్నాయి. అందరూ స్నానాలు చేస్తున్నారు కూడా ఇక్కడ. ఇక్కడ ఇవన్నీ కాటేజెస్. చాలామంది పెళ్ళిళ్ళు, ఒడుగులు అలాంటి శుభకార్యాలు అన్నీ చేసుకుంటారు కదా ఇక్కడ, వాళ్ళ కోసం అవి రూమ్స్. ఇక్కడ గోశాల కూడా ఉన్నది. ఇదిగోండి, గోశాల ఎక్కడ ఉంటే అక్కడ కృష్ణుడి విగ్రహం ఖచ్చితంగా ఉంటుంది కదా. కృష్ణుడి గోవులు అంటే చాలా ఇష్టమని. కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా ఎఫెక్ట్ ఇక్కడ ఉంది. అందరూ ఇక్కడ దీపాలు అవి పెడుతున్నారు ఇంకానా. ఇదిగోండి స్టార్ టాటాయిస్, అదే నక్షత్ర తాబేలు. ఇక్కడ దగ్గరలోనే శ్రీకూర్మం ఉంది కదా, ఇటుపక్క ఎక్కువ నక్షత్ర తాబేళ్ళే ఉంటాయి. ఇంకా నేను అక్కడ వేరే వాళ్ళ దగ్గర పసుపు కుంకుమ తీసుకుని నేను కూడా దానికి బొట్టు పెట్టాను. మన దేశంలోనే ప్రసిద్ధి చెందిన సూర్య దేవాలయాల్లో arasavelli, కోనార్క్ చాలా ఫేమస్ టెంపుల్స్. సూర్యుడు ఆరోగ్య ప్రదాత కదా, ఆరోగ్యం కోసం అందరూ ఇక్కడ సూర్య నమస్కారాలు చేయిస్తూ ఉంటారు. సూర్య నమస్కారాలు చేయడానికి ప్రత్యేకంగా పురోహితులు ఉంటారు. ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే ఇక్కడ సూర్య నమస్కారాలు చేయిస్తామని మొక్కుకుంటారు. ఆరోగ్యం బాగైన వెంటనే వచ్చి ఆ మొక్క అయితే తీర్చుకుంటారు ఇక్కడ. కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసంలో మన దేశంలో చాలా రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు. ఆ టైంలో అయితే చాలా రష్గా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే టూ డేస్ కూడా లైన్లో ఉండిపోతారంట దర్శనం కోసం. అంత crowd ఉంటుంది ఆ టెంపుల్ దగ్గర. ఇంకా సండేస్, సాటర్డేస్ కూడా చాలామంది వస్తుంటారు. ఎక్కువ పక్క స్టేట్ అయిన ఒరిస్సా నుంచి అయితే చాలామంది వస్తారు. బస్సులతో వచ్చేస్తారు వాళ్ళైతే, ట్రావెల్ బస్సులతో. కోరిన కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవం సూర్యదేవుడు కదా. ప్రత్యేకంగా అయితే కళ్ళకు సంబంధించి ఏ వ్యాధి వచ్చినా ఇక్కడ మొక్కుకుంటారు. బంగారం, వెండి కన్నులు హుండీలో వేస్తానని చెప్పి. నేను కూడా ఒకసారి అలాగే చేశాను. కళ్ళు బాగా నొప్పి వస్తున్నప్పుడు మా మమ్మీ దండం పెట్టుకున్నారు, తగ్గితే వచ్చి బంగారం వెండి కన్ను హుండీలో వేస్తామని చెప్పి. నాకు అలానే తగ్గిపోయింది. నేను ఆ మొక్కు కూడా తీర్చేసుకున్నాను. శ్రీకూర్మం ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
ఇక్కడికి శ్రీకూర్మం ట్వెల్వ్ కిలోమీటర్స్లో ఉంటుంది. ఇండియాలోనే అది కూడా ఫేమస్ టెంపుల్ కదా శ్రీకూర్మం. అక్కడే విష్ణుమూర్తి కూర్మ అవతారంలో ఉంటాడు. మేము అక్కడి వరకు వెళ్ళకుండానే ఇక్కడే మాకు శ్రీకూర్మనాథుడు దర్శనం ఇచ్చేశాడు. చూడండి ఈ టాటాయిస్ ఎంత బాగా వెళ్తున్నదో. ఇంతసేపు అయితే కదలలేదు, ఇప్పుడు వెళ్తున్నది. దీనికి తో గోంగూర పెట్టారు ఇక్కడ. ఒక ఒక కార్డుని దానికి అందిస్తుంటే తినట్లేదు అది, దాని పొట్ట ఫిల్ అయిపోయినట్టున్నది, ఇంకా చాలా అంటుంది అన్నట్టుంది. ఇదిగోండి భలే కదులుతున్నది, బాగుంది కదా. దాన్ని పట్టుకున్నాను నేను, చాలా గట్టిగా ఉంది ఆ పైన షెల్ అయితే అసలు. అండ్ ఇదైతే టెంపుల్కి ఆపోజిట్గా ఉంది, పుష్కరిణి పక్కన ఒక ప్లేస్ ఉంది. ఈ ప్లేస్ అయితే చాలా బాగున్నది, మంచిగా కొబ్బరి చెట్లు, పక్కనే వాటర్, చాలా బాగుంది. ఇక్కడ అందరూ వచ్చి ఫుడ్ తింటున్నారు, అంటే పిక్నిక్ స్పాట్లా ఉంది ఇక్కడ. ఎదురుగుండా టెంపుల్, పక్కన వాటర్, మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ఇది. ఫ్యామిలీస్తో వచ్చి చక్కగా పిక్నిక్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇంకా మొత్తం దూరం నుంచి అయితే ఇలా ఉంది అక్కడ వ్యూ అయితే, చాలా పీస్ఫుల్గా ఉన్నది. మా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe my channel. Bye guys.